హలో
హలో సూర్య, మన సినిమాకి వెళ్దాం అనుకున్నావు కదా, ఫిఫ్టీ మినిట్స్లో మేము అందరం బయలుదేరుతున్నాం, అక్కడికి వచ్చే.
వచ్చేస్తున్నారా? ఇంకా
సినిమా ఏమైనా మంచి థ్రిల్లింగ్ ఉందిరా బాబు.
నాకెందుకో భయంగా ఉంది.
బాయ్ రా,
బాగా నాకు భయంగా ఉంది,
ఏందిరా?
సినిమా భయంగా ఉందిరా. ఇంట్లో ఎవరు లేరు ఈరోజు, నాకు స్టే చేయండి ఇంట్లోనే.
ఓకే సార్. ఏందా ఇది, ఇంతసేపు కొట్టినా కూడా రెస్పాన్స్ లేదు.
అంజీ ఉన్నాడు లోపల, కానీ తీయడం లేదు.
హలో, ఎవరన్నా ఉన్నారా?
అంజీ
రే ఇది అయ్యే పని కాదా రే, డోర్ పగలు కొట్టేస్తాం, ఏదైతే అది అవుతుంది. కొట్టు రే, ఎర్రా మేము ఫోర్స్ కొడతా తీ.
పట్టుకే పట్టుకే
రే తలగొట్టేరా రే
కట్టండి.
రే
దొరికింది దొరికిందిరా, దొరికింది.
చాలా దొరికిందిరా.
అంజీరా,
అంజిరా రే, అంజి ఎక్కడా? అంజి ఈ రూమ్ లో రే రే పైన పైన బాత్రూమ్ చూడు.
అంజీ
ఏ ఏదో ఇది అంజీరా అంజీ
అంజీరా రా
ఏమైందిరా?
రే అర్జెంట్కి సెవెన్ పడేద్దాం రా.
రా. ఏ అవునురా, ఏ అదే బెస్ట్.
ఎక్కడైనా అడిగి దగ్గర చూడండి రా, పడేద్దాం.
అవునురా,
మళ్ళా కేసు మన మీదకి వస్తుందిరా.
సరే పట్టండి రా.
సరే ఏం కాదు,
ఏం కనపడట్లేదు.
రాండ్రా, మెల్లగా రండ్రా.
వాడికి
రండ్రా రండ్రా. పెట్ట పెట్టేరా పెట్టేరా.
పెడతాం. ఏం పెట్టారా సవాల్?
వా
వేస్తున్నా కదరా, ఇంకేం భయం.
ఇక్కడ ఇక్కడ ఎందుకు సూర్య నువ్వు నువ్వు దాన్ని కవర్ చేయరా, క్యాప్తో కవర్ చేయరా.
కవర్ చేయరా.
ఏమైందిరా?
సూర్య సూర్య,
సూర్య లేదా
శవాన్ని చూసి అన్కాన్ చేసి ఏంటారా?
కాళ్ళు వెళ్తుంది.
జాగ్రత్త జాగ్రత్త, కూర్చోరా కూర్చోరా, కూర్చోరా. జాగ్రత్త బండి పడద్దా.
ఏంట్రా వీడు కళ్ళు ఇట్లా తెరుచుకున్నాడు?
అదేరా తెలియట్లేదు, ఏమైందిరా ఈ కథ, ఏంద్రా ఇది?
మూసేద్దాం.
ఏదో తొందరలో సూర్యాశవం ఇక్కడ, అంజయ్య అక్కడ వేసాం. అసలు అంజయ్య ఎలా చనిపోయాడు, సూర్య ఎలా చనిపోయాడు రా? ఏం అర్థం కావట్లేదు. అసలు ఇంట్లో ఏం జరుగుతుంది? చాలా దరిద్రం అయిపోయిందిరా ప్రపంచం.
సూర్య ఎలా చనిపోయాడు?
సూర్య పక్కన పెడితే అంజని ఎవరు చంపారు అసలు? అంజయ్యని ఇంట్లోనే కదా అంజీ ఉన్నాడు. అది బాత్రూంలో అలా అంత ఘోరంగా ఎలా చంపాడు అసలు అంజీని?
పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేయించి
పోలీసులు చెప్పకూడదురా, సూర్య సూర్యాని మనమే చంపామని చెప్పాలి. పోలీసులకి అసలు ఎవరికి తెలియకూడదురా ఈ విషయం. నాకు చాలా టెన్షన్గా ఉందిరా, మా అమ్మ వాళ్ళందరూ టెన్షన్ పడుతుంటారు. నేను వెళ్తాను, నువ్వు జాగ్రత్త. ఓకే.
రే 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 ఆగరా రే ఆగరా రే, ఏ కాసేపు ఉండేసరా రే మా ఇంట్లో. రే ఆగరా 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 రే ఆగరా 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 రే ఆగరా. లేరా పరిస్థితి. కరెంటు పోయింది, టార్చ్ సూర్య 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 సూర్య
వీడీడే ఉన్నాడా? ఎంత భ్రమ.
భ్రమ.
లోపలికి రావచ్చా? రండి, కూర్చోండి. నిన్న నైట్ మీరందరూ సెకండ్ షో సినిమాకి వెళ్ళారు, సినిమాకి వెళ్ళి వచ్చారంట. తర్వాత అదే టైంలో నీకు భయంగా ఉందని చెప్పి హరీష్ని సూర్యాని దీనితోనే ఉండమన్నావంట. ఇప్పుడేమో వాళ్ళేమో కనిపించట్లేదు, వాళ్ళ పేరెంట్స్ అందరూ కంప్లైంట్ చేశారు. ఏంటి కథ?
ఆ రోజు సినిమా నాతో పాటు వచ్చి వెళ్ళిపోయారు.
ఇంతోనే స్టే చేశారు రైట్?
ఉంది వచ్చారు, ఇక్కడ నాతో స్టే చేస్తా ఉన్నారు, ఏదో పనుండి మళ్ళీ వెళ్ళిపోయారు.
అట్లా వాళ్ళ పేరెంట్స్ కూడా ఇన్ఫార్మ్ చేయలేదంటే నేను వాళ్ళ పేరెంట్స్ ఎంత కంగారు పడుతూ కంప్లైంట్ కూడా ఇచ్చారు. అందుకని నీ మీద ఎంక్వైరీకి వచ్చాను. నీకేం తెలియదు అంటావు? వాటర్ తీసుకురానట్లేదే, నువ్వేం భయపడు.
ఇంత కూల్ వాటర్ తాగుతున్నారు, శవాన్ని కూడా ఫ్రిడ్జ్ లోనే పెట్టేది.
ఉండండి సార్.
మీకు అది తర్వాత చూస్తా, కేసు తేలని.
అడవిలో వేస్తే బెటర్. ఎలా తీసుకోవాలి? ఏం చేద్దాం?
ఎస్, అనుకున్న విధంగానే సూర్యాన్ని కిడ్నాప్ చేసామని వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేయాలి. హలో, సూర్య పేరెంట్సా?
అవును, సూర్య పేరెంట్సే. మా కొడుకు ఎక్కడున్నాడో మీకు తెలుసా?
తెలుసు,
ఎక్కడున్నాడు?
నా దగ్గరే ఉన్నాడు.
మీకేం కావాలి?
కోటి రూపాయలు తీసుకొని
కొడుకు, మా కొడుకు నేను చేయదు ప్లీజ్. మీకు ఎంత డబ్బు కావాలో నేను తెచ్చిస్తా. ఎక్కడికి రమ్మంటారు?
మీ కొడుకు సూర్యాన్ని తీసుకోవడానికి మీరు డబ్బు అలిపిరి అడవుల దగ్గరకు వచ్చేయండి. మీ చెత్త బయలంతా ఉపయోగించి పోలీసులు వాళ్ళు వీళ్ళని ఎవరైనా తీసుకొచ్చారా మీ కొడుకు మీకు దక్కడు, జాగ్రత్త.
శవం స్మెల్ వస్తుంది ఇక్కడ. హరీష్,
మాచర్ల నల్గొండ కొత్త రైల్వే మార్గానికి సర్వే కోసం నిధులు కేటాయింపచేశారు. విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారితో పాటు అద్దంకి నార్కట్పల్లి రహదారుల విస్తరణకు తన వంతు పాత్ర పోషించారు. అయితే కష్టాలు తెలుసుకుని పరిష్కరిస్తున్నానని చెబుతున్నారు.
హరీష్ ఎన్నేళ్ళుగా తెలుసు?
కాలేజ్ నుండి.
బాగా క్లోజా?
ఉమ్.
అంటే మరీ క్లోజ్ ఫ్రెండ్సా మీ ఇద్దరు?
అవును.
ఒక బ్యాడ్ న్యూస్.
ఏంటి?
యాక్చువల్గా ఏం జరిగిందంటే, హరీష్ సూర్యని కిడ్నాప్ చేశానని సూర్య వాళ్ళ పేరెంట్స్కి హరీష్ ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఒక కోటి రూపాయలని ఒక ప్లేస్కి తీసుకురమ్మని చెప్పాడు.
ఉమ్.
కానీ ఆ ప్లేస్కి నేను వెళ్ళాను, సూర్య వాళ్ళ పేరెంట్స్ వెళ్ళలేదు. అక్కడ వాడికి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. నాకేదో శవం స్మెల్ వచ్చి నేను అట్లా చూస్తే హరీష్ శవం ఉన్నింది.
నాకు ఫోన్ చేసి ఉండొచ్చు కదా.
అందరి ఫోన్ అందుబాటులో లేవు, నీకు ఫోన్ చేస్తే నువ్వు భయపడతావేమో అని నీకు చేయలేదు, అందుకే నేనే వచ్చాను. అక్కడ మీ ఫ్రెండ్ హరీష్ శవం పడుంది.
హరీష్ డెడ్ బాడీయా? హరీష్ డెడ్ బాడీయా? ఎక్కడ సార్?
ఆ ప్లేస్ వచ్చి అలిపిరి నుంచి స్ట్రైట్గా వెళ్ళినప్పుడు అక్కడ వచ్చే అడవి దగ్గర.
అక్కడ హరీష్ సేవ, సూర్య సేవ ఉండాలి.
రే డిస్టర్బ్ చేయకుండా పనుకో.